హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గుడ్డు ముక్కలతో కూర ఎలా చేసుకోవాలి అన్నది చూపిస్తానండి. దానికోసం గుడ్లు తీసుకున్నాను. తీసుకొని ఒక గిన్నెలోకి ఆ వాటిని బాగా కలుపుకోవాలి. ఇది నా దగ్గర విస్కర్ ఉందని విస్కర్తో కలుపుకుంటున్నాను. విస్కర్ లేకపోతే కనుక మనం స్పూన్తో అయినా కలిపేసుకోవచ్చు. ఇలాగా బాగా బీట్ చేసుకొని కొంచెం పసుపు, తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా నురగ వచ్చే వరకు కలుపుకోవాలి. కారం అది వేసుకున్నాం కదండి, ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గిన్నెకి ఆయిల్ రాసుకొని దాంట్లో మనం గుడ్డు మిశ్రమం ఏదైతే కలుపుకొని పెట్టుకున్నామో దాన్ని వేసుకోవాలి. వేసుకొని కుక్కర్లో కొంచెం అడుగున నీళ్లు పోసుకొని ఈ గిన్నె పెట్టుకొని దాని మీద మూత పెట్టి కుక్కర్లో పెట్టుకొని ఒక 5-6 విజిల్స్ రానివ్వాలి. అప్పుడు మంచిగా లోపల గుడ్డంతా ఉడికిపోతుంది. అలా గిన్నెకి ఆయిల్ రాయడం వల్ల మనం తీసిన తర్వాత కుక్కర్ వెంటనే ఇలాగ విడిపోతుంది గిన్నె నుంచి. గిన్నెలోంచి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ గుడ్డుని చిన్న చిన్న ముక్కలుగా, పన్నీర్ ముక్కలు ఏ విధంగా అయితే మనం కట్ చేసుకుంటామో అలా కట్ చేసి పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని అందులోని కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లో ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత పచ్చివాసన అంతా పోయే వరకు కలుపుకోవాలి. ఈ తర్వాత మనం ఏ అయితే గుడ్డు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామో వాటిని కళాయిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సరిపడా పసుపు, ఉప్పు, సరిపడా ఉప్పు, కారం మొత్తం ఈ మూడింటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ముందుగానే మనం గుడ్డు ముక్కలు మొత్తం ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువగా వాటర్ అవసరం లేదు. కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత కొబ్బరి గసగసాలు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అది వాటర్ అన్నది మనం కొద్దిగా పోసుకున్నాం కాబట్టి తొందరగానే ఇంకిపోతుంది, ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఈ కొబ్బరి గసగసాల పేస్ట్ని ఒక 2 స్పూన్లు వేయాలి. వేసుకున్న తర్వాత ధనియాలు, గరం మసాలా వీటిని కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. వీటిని కూడా వేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. కూరనైతే బాగా దగ్గరగా నీళ్ళంతా ఇంకిపోయే వరకు ఉంచుకోవాలి. బాగా దగ్గరగా అయిపోతే ఈ కూరను మనం పప్పుచారులో కాంబినేషన్లో కనుక తీసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నీరంతా ఇంకిపోయి కూర ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇదండి నేను గుడ్డు ముక్కల కూర అయితే ఈ విధంగా చేసుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.